ఒక విన్నపం, ఎంతో వినమ్రత కన్విక్షన్తో కలిపి మనకి ఇచ్చారు వారి మెసేజ్, చాలా సంతోషం. చిరు సత్కారం, చిన్న మొమెంటో వారికి రామ్కోసం ఎగ్జిక్యూటివ్ ద్వారా. ఇది అవగాహన నేషనల్ యాంథము. దయచేసి అందరూ కూర్చుని ఉండండి వారి వారి ప్లేస్లో. Thank you. Usha.
Usha garu, thank you. Thank you for this guys.
Sir, will close with national anthem, sir. National anthem, please. ఒక విన్నపం, ఎంతో వినమ్రత కన్విక్షన్తో కలిపి మనకి ఇచ్చారు వారి మెసేజ్, చాలా సంతోషం. చిరు సత్కారం, చిన్న మొమెంటో వారికి రామ్కోసం ఎగ్జిక్యూటివ్ ద్వారా. ఇది అవగాహన నేషనల్ యాంథము. దయచేసి అందరూ కూర్చుని ఉండండి వారి వారి ప్లేస్లో. Thank you. Usha.
Usha garu, thank you. Thank you for this guys.
Sir, will close with national anthem, sir. National anthem, please. ఒక విన్నపం, ఎంతో వినమ్రత కన్విక్షన్తో కలిపి మనకి ఇచ్చారు వారి మెసేజ్, చాలా సంతోషం. చిరు సత్కారం, చిన్న మొమెంటో వారికి రామ్కోసం ఎగ్జిక్యూటివ్ ద్వారా. ఇది అవగాహన నేషనల్ యాంథము. దయచేసి అందరూ కూర్చుని ఉండండి వారి వారి ప్లేస్లో. Thank you. Usha.
Usha garu, thank you. Thank you for this guys.
Sir, we'll close with national anthem, sir. National anthem, please.